కష్టం, పాశం లాగేస్తుంది పిల్లల మీద. అయినప్పుడు అసలు ఇప్పుడు అంటున్నాడు, రేపు పొద్దున్న పిల్లలు పుట్టాక అరే నేను ప్రతిజ్ఞ చేసి వీళ్ళకి రాజ్యం లేకుండా చేశానే, సత్యవతీదేవి కుమారులు రాజ్యం చేస్తుంటే అర్హులైనా కూడా వీళ్ళు ఇలా ఉండిపోయారే అని ఏడవలసి వస్తుందా రాదా? అయినా ప్రతిజ్ఞ చేశాడు. ఎందుకని? తండ్రి కోరిక తీరాలి, వంశం ముందు నిలబడాలి, తరువాతి మాట వేరు మాట, ముందు వంశం నిలబడాలి. అందుకని ఒక మహా కారణం కోసం ఒక గొప్ప నిర్ణయం చేసుకుని త్యాగం చేయడానికి సిద్ధపడి మొదటి ప్రతిజ్ఞ కాంచనాన్ని విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టేసి నాకొద్దు రాజ్యాధికారం, నాకు కలిగిన పుత్రులకొద్దు, ఇద్దరికీ చెందదు. ఈమెకు కలిగిన పిల్లలు ఎవరుంటారో వాళ్ళు రాజ్యాధికారంలోకి వస్తారు, అంటే పెద్దవాడు. ఆ పెద్దవాడి పిల్లలు తరువాత ఉత్తరాధికారులు అవుతారు. నేను పెద్దవాణ్ణి, నాకు వద్దు, నా బిడ్డలకి వద్దు. ఊరుకోవాలా దాశరాజు? ఆయన ఇంకొక ప్రశ్న వేశాడు. ఆయన అన్నాడు, నీ అఖిల ధర్మ విదుడవు. అవతల వాడికి తల పగిలిపోయేంత సమస్య చెప్పేటప్పుడు ముందు పొగుడుతారు, అదో విచిత్రం ఉంటుంది. కాబట్టి నీ అఖిల ధర్మ విదుడవు కావున నీకిట్ల చేయగా దొరకొనియన్ భావి భవత్సుతులిట్టిరే నీ విహిత స్థితియు సలుపనేర్తురే అని నన్ను దాశరాజు అన్నాడు. అంతవరకు బానే ఉందయా, నువ్వు ధర్మవిధుడివి, ధర్మం బాగా తెలుసున్నవాడివి, అందుకని తండ్రి గారి కోసం ప్రతిజ్ఞ చేస్తున్నాను అంటున్నావు, మంచిదే. నువ్వు రాజ్యం తీసుకోవు, మాట తప్పవు, నీ మీద నాకేం అపనమ్మకం లేదు. కానీ నీకు రేపు పెద్దన్న పెళ్ళవుతుంది, కొడుకులు పుడతారు, సత్యవతీదేవికి కొడుకులు పుడతారు. నువ్వు రాజ్యం వదిలేశావు, నువ్వు ఉంటావని నమ్మకం ఏమిటి? మీ నాన్న అందుకేగా అనుమానపడ్డాడు. నువ్వు వెళ్ళిపోతావు, అప్పుడు మీ కొడుకులు అంటారు, అసలు మా నాన్నకి కదా రాజ్యం రావలసింది, మా నాన్నెవడు మాకక్కర్లేదని ప్రతిజ్ఞ చేయడానికి, ఆయనకక్కర్లేదని ప్రతిజ్ఞ చేయడానికి ఆయనకి అధికారం ఉందేమో, మాకక్కర్లేదని ఆయన ప్రతిజ్ఞ చేయడం ఏమిటి? అది ఎలా చెల్లుతుంది? రాజ్యం మాది అని వాళ్ళు యుద్ధానికి వస్తే, ఒకవేళ వాళ్ళు నీలా పౌరుష ప్రతాపవంతులైతే, ఏ కారణం చేతనైనా నా కూతురి బిడ్డల మీద వాళ్ళు కక్ష పెంచుకుంటే ఎలా ప్రశాంతత ఉంటుంది? నా కూతురు బిడ్డలకి రాజ్యం దక్కుతుందని నమ్మకమేముంది? కాబట్టి నువ్వు ప్రతిజ్ఞ చేసినా నీకు కుమారులు పుడతారు కాబట్టి నేను నమ్మలేను, వాళ్ళని నమ్మలేను, నిన్ను నమ్మగలను. అంత దూరం ఎవరు చెప్పగలరు అన్నాడు. ఇప్పుడు దీనికి పరిష్కారం ఏం చేయాలి? కాంతా సుఖాన్ని వదిలిపెట్టాడు. ఆలోచించను కూడా లేదు. ఇంకా ఆలోచించను కూడా లేదంటే అసలు ఆలోచించకుండా చేశాడని నా ఉద్దేశ్యం కాదు, వదిలిపెట్టడానికి ఆలోచించలేదు అని. కాబట్టి ఆయన అన్నాడు వెంటనే, ధృతిభూని బ్రహ్మచర్యవ్రతమున్నతి దాల్చితిని ధ్రువంబుగా అనపత్యతయైనను లోకములాయతి పెక్కులు కలవు నాకు అనుభావ్యములై.
వెంటనే ఆ దేవవ్రతుడు అన్నాడు, ఇప్పుడే మిక్కిలి దీక్షతో బాగా ఆలోచించి నేను ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాను, ఇక పైన నేను బ్రహ్మచారిగా ఉండిపోతాను. కాబట్టి నాకు కాంతాసుఖం ఉండదు, సంతానమును పొందను. అసలు నేను సంతానమును పొందను కనుక, బ్రహ్మచారినై ఉండిపోతాను కనుక, ఇక నాకు సంతానం కలగడం, సత్యవతీదేవికి కలిగినటువంటి కుమారులకు రాజ్యాన్ని పొందడంలో ఇబ్బంది కలగడం ఎలా సంభవిస్తుంది? సంభవించదు కదా. కనుక నేను చేస్తున్నటువంటి ప్రతిజ్ఞ వలన ఇప్పుడు నీకు సంతోషమే కదా, ఇప్పుడు కూడా సత్యవతీదేవిని ఇవ్వడానికి నీకేమిటి అభ్యంతరం అని భీష్మించాడు. భీష్మించడం అంటే పట్టుదల పట్టాడు. ఇది అంత తేలిక విషయాలు కావు. ఎందుచేత అంటే మనిషి జీవితం అంటేనే నిజానికి ఏదో భాగవతంలో ఒక చోట అంటారు, కోర్కెలు తీరినప్పుడు కలిగిన సుఖము ప్లస్ కోర్కెలు తీరనప్పుడు కలిగిన దుఃఖము is equal to జీవితము. అంతేగా, అంతకన్నా ఏముంటుంది? ఏదో కోరిక, అది తీరినప్పుడు సుఖము, ఒక ఇంకొక కోరిక తీరనప్పుడు వచ్చిన దుఃఖము, రెండూ కలిపితే జీవితము. అయిపోయిన తర్వాత వెనక్కి చూస్తే ఏముంటుంది? ఈ రెండే ఉంటాయి ఏవో.